ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పురాతన కాలంలో మరి మేల్కొండి, మీ ఇంటి వారిని మీ పిల్లల్ని కూడా మేల్కొల్పండి. ఈ మొబైల్ పరిచర్యలో, యూట్యూబ్ పరిచర్యలో మీరు కూడా పాల్గొని దేవుని వాక్యాన్ని వినాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. వందనాలు. బాగున్నారు కదా పిల్లరా? మరి ఈ ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. నిన్నటి దినాన మనము నీతి కలిగినటువంటి జీవితాన్ని మనము కలిగి జీవించాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. కాబట్టి మనం నీతి కలిగి జీవించినట్లయితే మనం నెమ్మది కలిగి బ్రతుకుతాం, నెమ్మది కలిగి మనం జీవిస్తాం. నెమ్మది ఎవరి దగ్గర ఉంది అంటే, నీతి ఎవరి దగ్గర ఉంది అంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి దగ్గర ఉందని నిన్నటి దినాన మనం జ్ఞాపకం చేశాం. ఈరోజు దైవ గ్రంథంలో నుండి శ్రేష్టమైన మాటను మన తలంపుకు తెచ్చుకుందాం. ఇలా ఒకటవ తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో శ్రేష్టమైన మాట దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చాలా అద్భుతమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దైవభక్తి గొప్ప లాభ సాధనము. దైవభక్తి గొప్ప లాభ సాధనము. దైవభక్తి మనము కలిగి ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దైవభక్తి ఎవరి దగ్గర అయితే ఉంటుందో ఏంటయ్యా బాబు లాభం అంటే, నెమ్మది కలిగి ఉండుటయే లాభం. దైవభక్తి ఉండుట ఏందయ్యా లాభం అంటే పిల్లరా, నీతి కలిగి నడుచుటయే, నీతి కలిగి జీవించుటయే లాభం. బాబు లాభం అంటే ఏదో ధనం వచ్చి పడిపోయిద్దనో, డబ్బు వచ్చేసిద్దనో, ఆస్తులు వస్తాయనో అది కాదండి. ఇక్కడ నెమ్మది, ప్రపంచంలో నెమ్మది కొరకు పరిగెడుతూ ఉన్నారు, నెమ్మది కొరకు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, నెమ్మది కొరకు ఆయా స్థలాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. బాబు ఎక్కడికి వెళ్ళినా నెమ్మది దొరకదు. కానీ దైవభక్తి కలిగి నీవు ఉంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నీ సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించగలిగితే అదే నీకు నెమ్మది, అదే బహులాభము, బహులాభము, అదే నీ జీవితాన్ని బలపరిచేదిగా ఉంటుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు గారు తిమోతితో మాట్లాడుతూ అంటున్నాడు, తిమోతి, యవనస్తుడుగా ఉన్నావు, యవన బిడ్డగా ఉన్నావు, యవనస్తుడైన నీవు, యవన బిడ్డమైన నీవు లోక వైపు చూస్తున్నామేమో, లోక ఆచారాల వైపు చూస్తామేమో, అలా చూడవద్దు, అలా చూడవద్దు, దైవభక్తి కలిగి ఉండమని తిమోతితో మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు పిల్లరా, సంఘములతో మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు పిల్లరా, ఈనాటి విశ్వాసులు అనబడినటువంటి పిల్లలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈనాడు దేవుని సహవాసానికి వెళ్ళేటువంటి, దేవుని సంఘానికి వెళ్ళేటువంటి దేవుని పిల్లలను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మనము దైవభక్తి కలిగి ఉండాలి. ఆచార సంబంధమైన భక్తి నిన్ను నెమ్మదిగా బ్రతకనీయదు.
అలవాటు సంబంధమైన భక్తి నీకు నెమ్మదిగా జీవించలేవు. తాత్కాలికమైన భక్తి, తాత్కాలికమైన భక్తి నీ జీవితానికి నెమ్మది కలిగించదు, నీతిగా నివసించడానికి ఇష్టపడదు పిల్లరా. కాబట్టి దైవభక్తి పరిపూర్ణముగా నిన్ను నెమ్మదిలో నడిపిస్తుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దైవభక్తి మనము కలిగి ఉండాలని ఈ ఉదయ కాలంలో దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, యవన తమ్ముడా, యవన చెల్లి, అన్న అక్క, దేవుని కొరకు దైవభక్తి కలిగి నీవు ఉండాలి. భక్తి నిరూపించుకోవాలి, భక్తి బహిరంగం కావాలి. భక్తి మరుగై ఉండకూడదు, భక్తి దాచబడకూడదు. భక్తి పిల్లరా ఎవరికి కనపడకుండా ఉండకూడదు అని కనపడకుండా ఉండాలనుకోకూడదు. భక్తి బహిరంగం కావాలి. నువ్వు దేవుని కలిగి ఉన్నాము అంటే నేను నా రక్షకుడైన యేసుక్రీస్తు వారిని నేను కలిగి ఉన్నాను అని బహిరంగంగా మనం చెప్పగలిగినటువంటి దైవభక్తిలో మన జీవితాన్ని మనం కొనసాగించాలి. మన జీవితాన్ని మనం నడిపించుకునే వారముగా మనం ఉండాలి. అప్పుడే దైవభక్తి నిన్ను నెమ్మదిగా బ్రతకనిస్తుంది. అందుకనే దైవ గ్రంథంలో బైబిల్లో చక్కని సందర్భాన్ని దేవుడు జ్ఞాపకం చేశాడు. దైవ గ్రంథంలో నుండి ఒకటవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు మనం చూస్తే పిల్లలు ఇక్కడ బయలు ప్రవక్తలు బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు పిల్లలు, నాలుగు వందల యాభై మంది ఉన్నారు. దైవభక్తి కలిగినటువంటి ఒకే ఒక మనుష్యుడు ఏలియా కలిగి ఉన్నాడు. ఎంత ఆశ్చర్యం తెలుసు ఇక్కడ. దైవభక్తి కలిగినటువంటి ఒక్కడు, దైవభక్తి లేనటువంటి వారు నాలుగు వందల యాభై మంది పిల్లరా. బాబు ఇక్కడ ఏలియా ప్రవక్త అంటున్నాడు చక్కని మాట, బాయ్ మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, మీ దేవుడు శక్తిమంతుడు, మా దేవుడు శక్తిమంతుడు, మీ దేవుడు బలవంతుడు, నా దేవుడు బలవంతుడు, మీ దైవభక్తి గొప్పదో నా దైవభక్తి గొప్పదో తేల్చుకుందాం రండి అంటున్నాడు. తేల్చుకుందాం రండి. నేను ఒంటరి వాడినని చులకన చేసి మాట్లాడబాకండి, నేను ఒంటరి వాడినని తేలిగ్గా మాట్లాడబాకండి, నేను ఒంటరి వాడని నా దేవుని నామాన్ని అవమానపరచవద్దండి, అవమానపరచవద్దు అని మాట్లాడుతూ అంటాడు చక్కని మాట. రండి, దైవభక్తి ఎంత గొప్పదో ఇక్కడ నేను మీకు నిరూపిస్తాను నిరూపిస్తాను. ఇగో మీరు బలిపీఠం కట్టండి, నేను బలిపీఠం కడతాను. మీరు బలిపీఠం ఏర్పాటు చేసుకోండి, నేను బలిపీఠాన్ని ఏర్పాటు చేస్తాను. మీ ఎవరి బలిపీఠమును అగ్ని చేత ఏ దేవుడు దహిస్తాడో ఆ దేవుడే దేవుడు. బలిపీఠమును దహించకపోతే వారు దేవుడు కానే కాదు అని ప్రవక్త ఏలియా మాట్లాడుతూ ఉన్నాడు పిల్లరా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులరా, మనము దేవునిలో దేవునితో మనము ఉండాలి అంటే మనము దైవభక్తి కలిగి ఉండాలి. దైవభక్తి మనం కలిగి ఉండాలి. ఆ దైవభక్తిని ఇక్కడ రుజువు చేస్తా ఉన్నాడు, రుజువు చేస్తా ఉన్నాడు. నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు బలిపీఠం కట్టారు. పిల్లరా పిల్లరా గమనం చేద్దాం. ఆరు అక్కడ వారు పశువును వధించారు, మాంసమును పేర్చారు. బయలా దిగిరమ్ము, బయలా రమ్ము అని కేకలు వేస్తూ ఉన్నారు, కేకలు వేసి అరుస్తూ ఉన్నారు. పిల్లరా, ఎంత కేకలు వేసినా, ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కేకలు వేసినా బయలు రాలేదు, దహన బలి పశువును దహించలేదు. అప్పుడు ఏలియా అంటున్నాడు, బాబు మీ బయలు దేవుడు ఒకవేళ నిద్రపోతున్నాడేమో, ప్రయాణం చేస్తున్నాడేమో, ధ్యానం చేస్తున్నాడేమో, ఇంకా బిగ్గరగా కేక వేయండి, ఇంకా బిగ్గరగా కేక వేయండి. పిల్లరా, దైవ గ్రంథంలో మనం చూస్తే వారు బిగ్గరగా కేక వేయడం ప్రారంభించారు. ఎంతగా అంటే వారు గొంతు నుండి రక్తము కారునంతకంటే వారి యొక్క కంఠముల యొక్క గొంతు యొక్క నరములు తెగిపోయి రక్తము కారునంతగా వారు కేకలు వేశారు, అరుస్తూ ఉన్నారు. ఎంత కేకలు వేసినా, ఎంత అరిచినా, గొంతు నుండి రక్తము కారినా బయలు రాలేదు, దహన బలి పశువును ప్రియులరా కాల్చలేదు, దహించలేదు. చూచాడు ఏలియా గారు. వెంటనే పిలిచబాయ్, ఆగండి మీరు నాలుగు వందల యాభై మంది ఆగండి, నీ వల్ల కాలేదు, ఆగండి, ఇదిగో రండి నా బలిపీఠం దగ్గర రండి. ఇప్పుడు మీ బలిపీఠం పేర్చారు, పశువులు వధించారు, పెట్టారు, మంచిది కాదంటలేదు. మీ బలిపీఠం అక్కడ పక్కన పెట్టండి, నా బలిపీఠం దగ్గర రండి. ఇదిగో నా బలిపీఠం చుట్టూ చుట్టూ గంధకమును త్రోవండి, గంధకమును త్రోవండి. గంధకము నిండినంతగా కట్టెల మీద నీళ్లుని గుమ్మరించండి, నీళ్లు పోయండి, నీళ్లు పోయండి. గంధకము నిండినంత వరకు కట్టెల మీద నీళ్లు పోస్తున్నాం అంటే కట్టెలు నీటి బొగ్గలైపోవాలి, కట్టెలు నీటి బొగ్గలైపోవాలి, నీరు ముద్దలైపోవాలి, తడిసిపోవాలి. చేయండి. గంధకము నిండినంతగా వారు నీళ్లు కుమ్మరిస్తూనే ఉన్నారండి. నాలుగు వందల యాభై మంది పనిచేశారు. పిల్లరా, చుట్టూ గంధకము చుట్టూ నీళ్లు వచ్చేసినాయి, నిండిపోయినాయి, కట్టెలు తడిసిపోయి ముద్దయిపోయినాయి. దహన బలి పశువు యొక్క మాంసము పొదిగించబడింది అక్కడ. పిల్లరా గమనం చేస్తే మరి ఇదే ఒకటవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై వచ్చి వచ్చి నుండి ముప్పై ఎనిమిది వరకు మనం గమనం చేస్తే ఏలియా మోకాళ్ళు వంచి ప్రభువు దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. జీవము కలిగిన దేవా, నా మరవ నా మనవి ఆలకించుము, నా మొర చెవియొగ్గుము. నువ్వు జీవము గల దేవుడు అని నాకు తెలుసు, నీ కార్యములు జరిగించువాడు అని నాకు తెలుసు. ఇప్పుడు ఈ దహన బలి పశువును, ఈ కట్టెలను, నీళ్లను, రాళ్లను బుగ్గిగా మార్చాయి. మారాలంటే పరలోకము నుండి అగ్ని పంపించయ్యా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా ప్రార్థన విన్న దేవుడు పిల్లరా, ఆకాశము తెరవబడెను, అగ్ని దిగవచ్చి దహన బలి పశువును దహించి వేసింది పిల్లరా, దహించి వేసింది. ఎంత గొప్ప ఆశ్చర్యమండి. దైవభక్తి గొప్ప కార్యాలు చేస్తుంది. దైవభక్తి నెమ్మది కలిగి జీవించడానికి దేవుడు సహాయం చేస్తాడు పిల్లరా. దైవభక్తి ఆశ్చర్య కార్యములు చేస్తుంది. దైవభక్తి అద్భుత కార్యాలు చేస్తుంది. దైవభక్తి సూచక్రియలు చేస్తుంది. దైవభక్తి పరలోకము నుండి పరిశుద్ధాత్మను కుమ్మరిస్తుంది. ఏలియాలో ఉన్న దైవభక్తి పిల్లరా, నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తల యొక్క నోరును మూయించగలిగింది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కూడా ఆశ్చర్య కార్యములు జరగాలి, అద్భుత కార్యములు జరగాలి. దేవుని మహిమను నువ్వు చూడాలి, దేవుని ప్రసన్నతను నువ్వు చూడాలి, దేవుని కాపుదల నువ్వు చూడాలి అంటే దైవభక్తి నువ్వు కలిగి ఉండాలి. దైవభక్తి నువ్వు కలిగి ఉంటే నీవును నీ ఇంటి వారు నెమ్మది కలిగి ఉంటారు, నెమ్మది కలిగి ఉంటారు. నా సహోదరా సహోదరి, తాత్కాలికమైన భక్తి ప్రయోజనం కలిగించదు. ఆచారమైన సంబంధమైన భక్తి ప్రయోజనము కలిగించదు. అలవాటు సంబంధమైన భక్తి ప్రయోజనము కలిగించదు, లాభము కలిగించదు. నువ్వు దేవునిలో బలమైన బిడ్డగా ఉండాలి అంటే, బలమైనటువంటి దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నువ్వు ఉండాలి అంటే దైవభక్తి కలిగి ఉండాలి, దైవభక్తి కలిగి ఉండాలి. దైవభక్తి ఏలియాను బలపరిచింది. దైవభక్తి ఏలియా ద్వారా అద్భుత కార్యమును జరిగించింది పిల్లరా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయ కాలములో సహోదరి సహోదరుడా, దైవభక్తి నువ్వు కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తాడు. అదే చక్కని మాట ఒకటవ కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు మనం చూస్తే, శరీర సంబంధమైనవి మనము తీసివేసుకుంటే, శరీర సంబంధమైన కార్యములు మనలో నుండి దూరపరుచుకుంటే దైవభక్తి మనల్ని బలపరుస్తుంది. దైవభక్తి మన జీవితాన్ని ప్రియులారా ఆశ్చర్యకరముగా ఆశీర్వదిస్తా ఉంటుంది. దైవభక్తిని ఆధారం పెట్టుకుని, దైవభక్తిని ఏదో చూయించుకుంటూ నువ్వు నటిస్తే నీవు అలాగా ప్రవర్తిస్తే, దైవభక్తిని ఆధారము చేసుకుని నీ జీవితాన్ని నువ్వు ఏదో చేసుకుందాం అనుకుంటే నువ్వు ఎక్కిరింతల పాలైపోతావు, నువ్వు నవ్వులు పాలైపోతావు, నువ్వు అపహాస పాలైపోతావు. దైవభక్తి దైవభక్తే, దేవుడు దేవుడే. ఆచార సంబంధముగా నీవు ఉండకూడదు అని ఈ ఉదయ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదే తిమోతి అంటాడు దేవుడు, అపొస్తలుడైన పౌలు అంటాడు తిమోతితో, తిమోతి దైవభక్తి బహు లాభ సాధనమైనది, దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. ఆ దైవభక్తి ఎలా గొప్ప లాభ సాధనమో మనము దేవుని వాక్యము ద్వారా, ఏలియా భక్తుని ద్వారా, దేవుని మహిమ ద్వారా మనము తెలుసుకున్నట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనల్ని మనము దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనము దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితంలో, దైవభక్తి కలిగిన జీవితంలో మనము జీవిస్తే నెమ్మది కలిగి ఉంటాం. అమ్మ బాబు, ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఒకవేళ దేవుడు అగ్ని పంపకపోయినట్లయితే, దహనబలి పశువును వది దహించబోయినట్లయితే నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఏలియాను పట్టుకొని ఇలా భయంకర చిత్రం చేసేవాళ్ళు, అవమానపరిచేవారు, నిందించేవారు, హేళన చేసేవారు, ఎగతాళి చేసేవారు. కానీ ఏలియా దైవభక్తిలో స్థిరమైన వాడు. నిన్న జ్ఞాపకం చేశాను, ఏలియా ఎదవరాలు ఎవరో తెలియదు కానీ ఏలియా వచ్చి అన్నాడు, అప్పం కావాలి, రొట్టె కావాలన్నాడు. నోరు మెదపకుండా వెళ్ళి రొట్టె అప్పం తెచ్చిపెట్టింది పిల్ల. ఏలియాకు కాకోల ద్వారా దేవుడు ఆహారమును పంపించు అంటే అంత దైవభక్తి కలిగినటువంటి దేవుని దాసుడు పిల్ల. ఈరోజు నువ్వు కూడా దేవుని అందలి దైవభక్తి కలిగి ఉంటే, దేవుని అందలి విశ్వాసము కలిగి ఉంటే, దేవుని అందలి నమ్మకత్వం కలిగి ఉంటే, దేవుని అందలి యథార్థత కలిగి ఉంటే, దేవుని అందలి విశ్వాసము కలిగి ఉంటే, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానములు వచ్చినా, ఏది వచ్చినా లెక్క చేయక దైవభక్తిలో నువ్వు స్థిరముగా ఉంటే ఈ దైవభక్తి నీకు గొప్ప లాభ సాధనము కలుగు చేస్తుంది. అది ఏంది అంటే నెమ్మది కలిగి ఉండుట, నెమ్మది కలిగి ఉండుట. నెమ్మదితో నీతితో నువ్వు క్రీస్తులో జీవించుటయే ఈ దైవభక్తి గొప్ప లాభ సాధనం. కాబట్టి నీవు నువ్వు దేవుని అర్పించుకో. దేవుని కొరకు నమ్మకమైన బిడ్డగా నువ్వు జీవించి నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనం చేస్తున్నాను. దేవుడి మాటలను మనందరి కొరకు దీవించి ఆదరించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, చిన్న ప్రార్థన చేద్దాం.
కృపామయుడా, ప్రేమికుడు మా తండ్రి, పురాతన కాలంలో నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఎత్తబడిన వాక్యాన్ని నీరుగట్టండి, ఫలింపు దయచేయండి. అందరూ హృదయంలో ముద్ర వేయండి, భద్రపరచండి. వాక్యానుసారముగా జీవించే మంచి బాధ్యతను ధన్యతను ప్రభువా బిడ్డలందరికీ మీరు దయచేయండి ప్రభువా. దైవభక్తిలో జీవిస్తే నెమ్మది ఉందని బిడ్డలు గ్రహించినట్లుగా, తెలుసుకున్నట్లుగా, దైవభక్తులు నడిచినట్లుగా బిడ్డలు మీరు బలపరచమని, కృప చూపమని, కనికరించి కాపాడమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేదా దయచేసి యూట్యూబ్ పరిచర్యలో, ఈ మొబైల్ పరిచర్యలో మీరందరూ పాల్గొన్నందుకు చాలా వందనాలు. వాక్యాన్ని వినండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి, అనేకులకు ఈ మొబైల్ పరిచర్యను పరిచయం చేయండి. వారు కూడా వినాలి, వారి ద్వారా ఇంకా అనేక మంది విననట్లుగా దేవుడు గొప్ప కార్యాలు జరిగించినట్లుగా మీ అందరూ ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తూ ఉన్నాం. పిల్లరా, మరి మాకు చీరాల్లో మూడు స్థలాలలో ఆరాధన జరుగుతుంది, మూడు స్థలాలలో ప్రార్థన జరుగుతుంది. దయచేసి మొదటి ఆదివారం, ప్రతి ఆదివారం మొదటి ఆరాధన ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో ఆరాధన జరుగుతుంది. ఏ స్థలానికి ప్రార్థనకి వెళ్ళని వారు ఉంటే దయచేసి ఆ స్థలానికి రండి, చర్చిలో పాల్గొనండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ ఆశీర్వాదాలు మీరు పొందండి. అలాగే రెండో ఆరాధన రామాపురం రోడ్ అబ్దుల్ కలాం కాలనీలో ఉదయం ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన జరుగుతుంది. ఏ స్థలానికి ప్రార్థనకి వెళ్ళని వారు ఉంటే ఆ స్థలానికి రండి, దేవుని వాక్యం వినండి, జీవము గల దేవుని తెలుసుకుని ఆశీర్వదించబడండి. అలాగే మూడో ఆరాధన ప్రతి ఆదివారం ఉదయం పదకొండున్నరకు ప్యారల్ హై స్కూల్ దగ్గర మా చర్చి ఉంది. ఇక్కడికి రండి, దేవుని వాక్యాన్ని వినండి, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మా సంఘంలో, ఆ చర్చిలో దయ్యముల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. చేతబడి శక్తులు ద్వారా పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. ఎన్నో ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మా చర్చిల్లో దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. దేవుడు బాగు చేస్తూ ఉన్నాడు. దైవభక్తి ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు మా పరిచర్య ద్వారా దేవుడు జరిగిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి పరిచర్యలో పాల్గొనండి, ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన ఆశీర్వాదాలు పొంది నిత్యరాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును, చెప్పబడిన దేవుని వాక్యమునకును వినుచున్న వారందరికీ ఆ రాకడ వరకు తోడి నడిపించి దీవించి సంరక్షించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.